Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ ఎంత దిగుమతి వచ్చింది సరుకు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను
బేస్తవారము 26వ తారీఖున 6వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి ఎంత దిగుమతి వచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్. అలాగే ఈ దిగుమతి అనేది నిన్నట్లాగే వచ్చింది ఫ్రెండ్స్, ఏం మాత్రం తగ్గలేదు, పెరగలేదు. కలికిరి మార్కెట్కి దిగుమతి అనేది సరుకు నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇంకా ఇంకా చూసుకుంటే తక్కువగానే వచ్చినట్లు అనిపిస్తుంది ఫ్రెండ్స్. నిన్నైతే కనుక 330 రూపాయలు అయితే టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్. 200, 300, 330 టాప్ ధర అయితే పడినాయి. ఇంకా ఈరోజు ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ఇంకా మా సరుకు గురించి తెలుసుకుంటే ఇంకా నిన్న ఎంత దిగుమతి వచ్చిందో ఈరోజు కూడా అంతే వచ్చింది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.